తుఫానుల కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న చేనేత కార్మికులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేసి ఏవోకి వినతి పత్రం అందించిన చేనేత కార్మికులు. గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట మంగళవారం గూడూరు నియోజకవర్గ చేనేత కార్మిక సంఘం నాయకులు తుఫాన్ల కారణంగా వారు ఎదుర్కొన్న సమస్యలపై ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఏవోకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా చేనేత కార్మిక సంఘం జిల్లా కన్వీనర్ రాయవరపు శ్రీనివాసులు మాట్లాడుతూ, గత అక్టోబర్ నెల నుండి తుఫాన్ల కారణంగా కురిసిన భారీ వర్షాలకు చేనేత మగ్గం గుంటల్లో నీరు చేరి నియోజకవర్గంలోని గూడూరు, చిల్లకూరు, కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లోని గ్రామాల్లో ఉన్న చేనేత కార్మికులు పనులు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు చేనేత కుటుంబాలకు సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నగదు, రెండు వందల యూనిట్ల కరెంటు ఇస్తామని హామీ ఇచ్చారని, ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేసి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చేనేత కార్మిక సంఘాల నాయకులు నారా వెంకటప్పయ్య, జె మురళి, కన్న బ్రహ్మయ్య, నారాయణ, గురుబాబు, కటికాల శ్రీనివాసులు, సిహెచ్ వెంకటేశ్వర్లు, జక్కం విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పరిహారం, భారీ వర్షాలకు నష్టపోయిన చేనేత కార్మికుల నష్టపరిహారం.
పడి చాలా బాధలు పడి ఉంటూ ఉన్నాము. ఈ వర్షాలకి పనులు లేవు, నేతలు బూజులు పట్టిపోయినాయి, పనులు జరగక చాలా ఇబ్బందులకు గురైనాం సార్. గుంటలు లేక నీళ్ళు వచ్చి నేతలు బూజు పట్టి.
తుఫానుకు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దగ్గరలో కూడా చేనేత కార్మికులకి బియ్యం, ఉప్పు, పప్పు, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేతలకి, గూడూరు నియోజకవర్గానికి వచ్చేతలకి ఏ ఒక్క గ్రామంలో కూడా గూడూరు నియోజకవర్గంలో ఇవ్వలేదు. ఎందువల్లంటే ఇక్కడ తుఫాన్ ఎఫెక్ట్ లేదనేది అధికారులు చెప్పారు. కానీ ఇక్కడ అప్పుడు కూడా ప్రతి గుంటలో కూడా నీళ్ళు వచ్చాయి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చేనేత కార్మికులు పని లేకపోయే పరిస్థితి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏటా ఎన్నికల సమయంలో
ఉన్నాము. కానీ మమ్మల్ని ఏ అధికారులు వచ్చి పట్టించుకోవడం లేదు. ఎవరు మాకు ఎలాంటి సహాయం చేయలేదు. మీరైనా ఈ ఈసారైనా.